మళ్ళీ పెడతా.
అలాగే నాయన.
వస్తానమ్మా.
సుందరి, అలాగే మనకు పోయే కాలం వచ్చింది.
ఏంటి ఎందుకు ఏడుగానే బాగానే ఉన్నావా?
ఏ మీ బావగారు అత్తవారింటికి వెళుతానంటున్నాడు, ఏదో మాట వేస్తానున్నావుగా, వెళ్ళిపోతున్నాడే.
ఆహా, ఏంటి ఎంత పోయాడు? ఓ బాయ్, ఓ
సుందరం, ఇక్కడ కావు కేకలేస్తున్నావు, అత్తవారికి రావు.
యాడికి అసలు? అవును, అత్తవారికి కడితే ఏడకైనా వెళ్ళాలా? ఏం ఒకటో రెండో మూడో నాలుగా ఏడు వందల గోవులు తోలుకొని పోయావు.
ఓహో,
ఈతగాడు చూస్తే తెలియగలవాళ్ళు, నీ తమ్ముడు చూస్తే చిన్నవాళ్ళు. రాత్రి పెద్ద పులి వచ్చి రెండు వందల గోవులు భోజనం చేస్తే ఎవరికి నష్టం?
సుందరమ్మ, హద్దు మీరు మాట్లాడుతున్నావు.
వావయ్యా, కళ్ళు చేసుకోవడం మాట్లాడుతున్నా.
సుందరి, ఏమిటి నువ్వు అంటున్నది?
మా భూములు మాకు తోలుకొని వచ్చి మా భూములు మాకు పాపం తెచ్చి ఎట్టుబడి సాము అబ్బాయిని చూసి
సుందరం మాట కట్టుబడినటువంటి గోపయ్య,
ఓహో
నేను నా మరుతుతో అన్నదమ్ముడికి కలమొస్తుంది.
అవును.
ఆ సుందరం మాట కట్టుబడిన గోపయ్య ఒంటరిగా తన ఇంటికి చేరి
ఆహా. ఏ
సాయంత్రం గుహానికి వచ్చాడు గోపయ్య.
ఆహా.
అమ్మా, అందరు కనిపిస్తున్నారు. ఆయన ఎప్పుడు నిద్రిస్తున్నాడు గోపయ్య.
అవును.
నిద్రించే సమయంలో సుందరమ్మ నిద్రపడలా.
ఆహా.
ఇద్దరు బాబులు పోయి
వంటగదిలో పోయి భోజనం తయారు చేసింది. ఊపిరి రాత్రి రాత్రికి పంపాలి మన గోపయ్యని.
అత్తయ్య, తెల్లవారుజాముంది, బావగారు లేకపోతాయా ఏంటి?
అమ్మో, నీ సంఖ్యలో మూట కడుతున్నాడు కానీ ఈ బాగా దూరంగా ఉండి రేపు
నేనా? అత్తయ్య అత్తయ్య సందకాడ బావగారిని పోటాడాను, నువ్వు లేపత్తయ్యా, తప్పదా?
సంతక సంతకాడే మర్చిపోయాడు. దూరంగా ఉండి రేపు
బావా
ఓ
బావా, తెల్లవారుజాముంది లే బావగారు,
ఎడవారిందా అమ్మా?
తెల్లవారుజాముంది నాయనా.
కోడికొచ్చిందా?
కోడి కోశారు,
జై.
సంతకాడే గోపించింది జగడతన మా సంగతి
ఈ అరవై వేసారు కోళ్ళు రాత్రే కోశారు.
ఏమనుకున్నా మరి? కాపులంటది అందులో మల్లెల వాడు, మల్లెల వారిది నెంబర్ వన్గా ఉన్నది.
ఆహా.
అంతటా ఈ పని కాలంలో కూడా ఇది పెద్ద కథ కాబట్టి ఈ పని రోజుల్లో కూడా ఇంతసేపు కూర్చున్నారంటే చాలా విశేషం. అంతటా గోపయ్య లేచాడు, సజ్జన్న కూడా భుజమం చేసుకున్నాడు, ఒక్కడే వస్తున్నాడు.
అవును.
గోపయ్య వచ్చేదారుడు వెంకటేశ్వర స్వామి ఎదురొచ్చాడు. దుర్మార్గులు అత్త కోడలు మళ్ళీ గోపయ్యని అడిగి పంపుతున్నారే అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఎదురొస్తున్నాడు.
అవును. ఎలా?
గోవిందా!
ఓ
రావణయ్య అవతారం ఎత్తి
రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ
అది ఉన్నపోడండి అగ్రహారం కదా.
నమస్కారం అండి. నమస్తే నమస్తే. ఎక్కడికి వెళ్తున్నారండి?
ఇక్కడ
నేను గోప కాకాడ పెద్ద అబ్బాయి గోపయ్య అంటున్నాను.
ఇప్పుడు గోపయ్య కదా, నువ్వు ఉత్తరాలు వెళ్ళావు కదా, ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అవునండి, రాత్రి వచ్చాను. దివ్యంగా ఉన్నారు.
ఎవరితోటే వదిలే ఆ మహాలక్ష్మి తిరుగుతూ బాగుందా?
ఆమె నా భార్యనండి.
బాగుందా?
ఆమె ఇక్కడ లేదు, మత్తవారి గ్రామంలో ఉన్నదట.
ఎవరు చెప్పారు నీకు?
అది మమ్మ చెప్పినది, అమ్మమ్మ చెప్పినది.
ఏంటే దాని మాటలు దీని మాటలు నమ్మావా?
చెప్పిన
గొప్పలు ఆడిపోయినట్టే.
మా అమ్మ అబద్ధం చెప్పదే.
అమ్మాయి ఏం చెప్పదయ్యా, టిఫిన్ తీసుకుని మొదలుకొండ బిరగ తిరిగి వస్తాయి.
ఓ ఏమిటి అంటున్నది?
ఏటా నిజమవుతుందా? నీ భర్త తగ్గుదా?
ఏం చేస్తుంది?
మగ ఊడి పోగొట్టి నాలుగు గుళ్ళు ఛార్జీ లేకుండా తిరిగి వస్తుంది. గుర్రాలంటి
బ్రాహ్మణే, నీ మాట ఏమిటి నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఏంటి?
అల్లరి పాక కనపడుతుందా? ఆ పాకలో శ్రీలక్ష్మీ తిరుగుతూ వారికి ఏడు గోళ్ళు ఊడిపోయి సీము రక్తంతో దుర్గంధ వాసనతో ఆ మహాలక్ష్మి తిరుగుతూ బ్రతకదయ్యా.
పాకాలు ఏం జరిగింది?
ఆమెకు కుష్టి వ్యాధి వచ్చి ఆ కుష్టి వ్యాధితో మరణించేమో.
ఉన్నాడా ఫలనంటి గోపయ్య ఉన్నాడా ఉన్నాడా ఫలనంటి గోపయ్య ఉన్నాడా.
పిచ్చి బ్రాహ్మణులకు ఉన్నాడు.
పెట్టలో
తిరుపతమ్మ అపురూప సౌందర్యవతి, తెల్లని బొమ్మ.
అవును,
ఆహా,
కుష్టివాడు వస్తే మా అమ్మ చెప్పదు.
ఎందుకు చెప్పదు?
అవును.
చిచ్చి, ఎవడో బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు చీకట్లో.
ఒక దెబ్బే.
అయినా అడవిలో ఏదో అలాగే గుర్తొచ్చింది కా కల్లాగా. ఈ బ్రాహ్మణుడు చెప్పి వెళ్ళిపోయాడే అని ఇప్పుడు ఆ నిజం తెలుసుకోవాలంటే పాక దగ్గర వెళ్ళాలి అనుకున్నటువంటి గోపయ్య పాక దగ్గర చేరాడు.
అవును,
పొద్దున్నే తెల్లవారు వచ్చినది. తిరుపతమ్మ ఎలా ఉంది ఆ పాకలో?
ఏ విధముగా?
ఒక పుండులాగా పడుకొని ఉంది కుష్టి వ్యాధి. అట్టి సమయంలో చూచినాడట గోపయ్య. అయ్యయ్యో, ఏమనా కాదు, ఈమె నా భార్య కాదు, అపురూప సౌందర్యవతి తిరుపతమ్మ.
ఆహా,
ఏమి నా భార్య కాదు, ఏమి నా భార్య కాదని ఎప్పుడు ఎదురు తిరిగాడు.
అవును.
భర్త మాట వినగానే మెల్లగా లేచింది అతని. వచ్చారా స్వామి, వచ్చారా నాథా? నీకోసం ఏయి కళ్ళతో ఎదురు చూస్తున్నానయ్యా నాథా.
ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు? ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు?
నాథ, నేను నాథ, నీ లక్ష్మీ తిరుపతి స్వామి.
నువ్వు తిరుపతివా?
నా నేను నాథ.
అవును, అదిగో నీ నేత్రం అందం పోలే తిరుపతి, చూడలేనమ్మా నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ, ఓ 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 రామ రామ శ్రీరామ రామ.
తినడానికి తిండి పెట్ట, కట్టుకోవడానికి వస్త్రంలోకి ఏటు పడివేశారు దుర్మార్గం తిరుపతి.
అవును
ఇదిగో ఈ పై కొంచెం చుట్టూ నీ చీర ఇచ్చు, నీ చీరను ఆ ఏట్లో శుభ్రపరుస్తాను.
నా వద్దు నాథ, భర్తకు భార్య సేవ చేయాలి కానీ భార్యకు భర్త సేవ చేయడం ప్రతి లక్ష్మీనాథ.
నా.